ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
ప్రభువును వందనాలు చెల్లిస్తున్నాను. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం మనం ధ్యానం చేద్దాం. నీవు జలములను విస్తరింప చేయుచున్నావు, వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తున్నావు. కోతకాలము మనుషులు సంతోషించినట్టు
దోపుడు సొమ్ము పంచుకున్నవారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించు.
దోపు సొమ్ములు పంచుకున్నవారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నిశ్చయం గల ప్రభా, నీ కొందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు లేని ప్రభా, నీ పాదాలు కూడా కూడిన తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి, నా మాట కాక నీ మాట కానీ బిడ్డలతో నాతో మాట్లాడు ప్రభా. సమస్తమునైనా నీ పరిశుద్ధ మాట్లాడి సహాయం చేతండి. ఈ లేఖనాలైనా ప్రతి బిడ్డకి నాకు గ్రహించి మనసు తెచ్చి వాక్యానికి ఆటకు ప్రతి ఆట కనీసంలో బంధించి ప్రభావ సన్నిధి మెంటిగా మా సహాయం చేయండి. ఏసే పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి.
నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు.
నీవు జలములు విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరుచున్నావు.
కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు
కోతకాలమున మనుషులు సంతోషించినట్టు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధినే సంతోషించుదురుగాక.
వారు నీ సన్నిధిని సంతోషించు.
మనము కూడా యేసునామములో సంతోషించుదురుగాక. ఆ సంతోషాన్ని దేవుడు మనకి వృద్ధి చేయునుగాక. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో ప్రవచనం ఇక్కడ మనం వింటున్నాం. అక్కడ రెండో వచనంలో ఏమన్నాడంటే, చీకటిలో ఉండు జనులు గొప్ప వెలుగు చూపుచిరి, మరణాఛాయ దేశం మీద వెలుగు ప్రకాశించెను.
చీకటిలో జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. మరణాఛాయ గల దేశ నివాసుల వెలుగు ప్రకాశించు.
వెలుగంటే ఎవరు? యేసు ప్రభువే వెలుగు. ఆయనే నీతి సూర్యుడు. నీ వాక్యము వెలుగు, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. నీ వాక్యం వెలుగుటే వెలుగు ప్రకాశించిన తెలివి లేని వాడికి అది తెలుగు. నేను ఈ లోకానికి వెలుగు అంటే జీవపు వెలుగు. ఆయన వెలుగు దేనికి వచ్చిందంటే సంతోషించడానికి వచ్చింది. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు మన కోసం ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? ఇదే అధ్యాయంలో మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిని చూస్తాం. 6వ వచనంలో ఏమంటున్నాడు? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది.
ఆయన భుజం మీద రాజ్యభారము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని పేరు పెట్టు.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడికి తండ్రి, సమాధానకర్త అధిపతి. ఆయనకి పేరు, ఆయనకు కుమారుడు. ఎవరైనా ఆయన నా ప్రియ కుమారుడు, మానవుల కోసం ప్రాణం పెట్టిన కుమారుడు, మానవుల సంతోషాన్ని ఇవ్వటానికి వచ్చిన కుమారుడు. పాపమెరిగిన ఆయన మన కోసము పాపంగా మారాడు. శాపమెరిగిన ఆయన మన కోసము శాపంగా మారాడు. మనము ధనవంతులు అవటానికి ఆయన దరిద్రుడయ్యాడు. మనం ఆరోగ్యవంతులు అయ్యడానికి ఆయన ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. కాబట్టి ఆ కుమారుడు గురించి ఇక్కడ ప్రవచనం మనం వింటున్నాము. ఆ కుమారుడు ఎందుకు వచ్చాడంటే దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం ఇవ్వటానికి యేసు ప్రభువు. కాబట్టి ఆ కుమారుడు రానంతకాలం ఇప్పుడు దాకా మనం విన్నాము అనేకమైన కరువులు, ఇబ్బందులు, బాధలు. కనుక ఇప్పుడు కుమారు ఎందుకు వచ్చాడంటే మనకు సంతోషించడానికి. అందుకని అపోస్తలుడు పౌలు ఏమంటాడు? సంతోషించండి, సంతోషించండి, మరలా చెప్తున్నాను సంతోషించండి. ఎక్కడుండి చెప్తున్నాడు? చెరసాల్లో ఉండి. ఎవరన్నా చెరసాల్లో ఉండి సంతోషించమని ఎవరన్నా చెప్తారా? లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు ఆ సంతోషాన్ని అనుగ్రహించాడు. సంతోషం అంటే ఏదో మనకేదో వస్తే సంతోషం కాదండి, హృదయానికి సంబంధించింది ఆ సంతోషం. అదే భూమి మీద దొరికేది కాదు, అది ఒక్క పరిశుద్ధాత్మ దేవుడే ఇస్తాడు. దేని యందు నువ్వు సంతోషిస్తున్నావు అనేది మనము తెలుసుకోవాలి. భక్తులని పూర్వకాలం ఎంతోమంది సంతోషించారు. దావీదు తన జీవితంలో మందసము దేవుడి సన్నిధికి, అంటే తన గ్రామానికి, ఆ బెత్లెహేముకి వస్తున్న సమయంలో ఎంతో ఆయన సంతోషం చేత నాట్యమాడాడంట. అంటే అర్థం చేసుకుని. కాబట్టి ఇక్కడ దేవుడు స్పష్టంగా 7వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమందు రాజ్యము నియమించెను. ఆ న్యాయం వలను నీతి వలను రాజ్యమును స్థిరపరిచినట్లు అతడు సింహాసనాసనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చాడు. మన జీవితాలు కూడా నెరవేర్చబడునుగాక. ఏమని ఇక్కడ ఇది మొదలుకొని పలకండి, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము మనకు కలుగునుగాక. అది మనకి, దానికి అది అయిపోయింది ప్రవచనం. ఇది మొదలుకొని ఎలా వృద్ధి. అందరూ వృద్ధి క్షేమం కోరుకుంటారు లేదా? వృద్ధి అంటే అభివృద్ధి ఏదైనా కానీ. అంటే వృద్ధి క్షేమం కావాలా అంటే అసలు మనమేం చేయాలనేది మనం ఆలోచించాలి, అర్థం చేసుకోండి. మనం వృద్ధి క్షేమం కావాలని ఎవరన్నా అడిగితే చేతులు ఎత్తున్నట్టు అందరు ఎత్తారు లేదా? ఎత్తారు కదా. క్షేమం అంటే ఎవరు వద్దంటారా? లేదు, అందరు కావాలంటారు. కానీ మనం ఏం చేయాలా ఒకసారి గమనించాలి. చూడండి, కొలొస్సీ పత్రిక 2వ అధ్యాయము 18వ వచనంలో రాయబడింది.
అతి వినయాసక్తుడై
అతి వినయాసక్తుడై
దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి
చూచిన వాటిని కూర్చి గొప్పగా చెప్పుకొనుచు.
గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన
అర్థమైందమ్మా? శరీర సంబంధమైన మనసు వేరు, ఆత్మ సంబంధమైన మనసు వేరు. సంతోషం అనేది ఆత్మలో వచ్చేది. శరీర సంబంధమైన మనసు ఊరికి ఉప్పొంగుచు. తర్వాత
శిరస్సును హత్తుకొనని వాడెవడును
శిరస్సుని హత్తుకుని వాడెవడు మీ బహుమానమును అపహరింపకునిపుడి.
మీ బహుమానమును అపహరింపనీయకుడి. శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో
ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతకబడింది. దేవుని వల్ల కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుతుంది.
అభివృద్ధి పొందుచున్నది.
హల్లెలూయా. ఇప్పుడు శిరస్సు ఎవరు? అది అర్థమైతే కదా ముందు సంఘానికి. ఇప్పుడు శిరస్సు ఎవరమ్మా? యేసు ప్రభు శిరస్సు. సంఘానికి శిరస్సు ఎవరు? ఆయన. మామూలు సహజంగా అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? నీ భర్త నీకు శిరస్సు అంటాడు. భర్తకి శిరస్సు ఎవరు? యేసు. యేసుకు శిరస్సు ఎవరు? తండ్రి. అంటే ఆ శిరస్సు మూలంగా నీకు వృద్ధి, అంటే నరముల మూలంగా ఆ కీళ్ల మూలంగా అతకబడి ఉన్నావు. అర్థమైందా? యేసు ప్రభుకు తండ్రి అతకబడి ఉన్నాడు, సంఘానికి యేసు ప్రభు అతకబడి ఉన్నాడు. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. అర్థమైందండి? నాకు వేరుగా ఉండి మీరేమి వృద్ధి చేసేది ఆయన. ఇక్కడ ఫుట్ నోట్లో ఏం రాయబడింది? చూడని విషయాలని, చూచు విషయాలు అక్కడ రాయబడింది. ఇక్కడ ఏమంటాడు? ఇక్కడ చూడని వాటి గురించి ఊరికి ఉప్పొంగుతుంటారు కొంతమంది. అర్థం చేసుకున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకి అన్నీ విశదపరుస్తాడు. ఎప్పుడు శిరస్సునత్తుకుంటే ఆ శిరస్సు మూలంగా కీళ్లను నరములను, అంటే అపోస్తుల పౌలు ఎంతగా ఆయన మరి స్పష్టంగా చెప్పాడు. 1 కొరింథీ 11వ అధ్యాయంలో 5వ వచనంలో భర్త భార్యకి శిరస్సు, భర్తకి యేసు ప్రభు శిరస్సు, యేసు ప్రభుకి తండ్రి శిరస్సు. అర్థం చేసుకున్నాం. ఒకదానికొకటి. ఒకవేళ శిరస్సు లేకుండా మనము నడవగలమా? అట్లా నడిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. శిరస్సు లేకుండా ఎవరు నడవలేదు. పురుషుడు దేవుడు మహిమై ఉన్నాడని ఇక్కడ రాయబడిందేమో. సంఘము దేవుడు మహిమ. అక్కడ మీకు బాగా అర్థం చేది, మీకు బాగా చదువుకోండి తర్వాత అయినా సరే. అందుకని శిరస్సుని మనం ఏం చేయాలా? హత్తుకోవాలా. ఆ శిరస్సు మన కోసం ఏం చేసింది? ఆ శిరస్సు తన ప్రాణం ధారపోసింది అని మనం తెలుసుకోవాలి. అందుకని ఈ శిరస్సు మన కోసము ఎప్పుడు కూడా నా బిడ్డలు ఏమడుగుతారా అనేది. ఇప్పుడు నీకు నొప్పి తగిలితే ఆ సంకేతం ఎక్కడికి పోద్ది?
నీకు నొప్పి తగిలినా కూడా నీకు అర్థం కావట్లేదంటే మొద్దుబారింది కదా. ఇప్పుడు చిన్న దెబ్బ తగిలిందండి, లేకపోతే ఒక చేతికి లేకపోతే కాలికి ఒక దెబ్బ తగిలి రక్తం వస్తుంది. సంకేతం ఎక్కడ పోద్ది? ఇక్కడ పోద్ది. ఇక్కడి నుంచి చెయ్యి ఏం చేస్తుంది? అటు పట్టేస్తుంది. అర్థమైందా? అది సంఘం అంటే గుర్తుపెట్టుకుని సంకేతం తెలియాలా అంటే నీ శిరస్సుకి ఏదేది మంచిది. ఇప్పుడు నన్ను అడిగితే మీరు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. కరెంటు పోతుంది, నువ్వు అన్నం తినేటప్పుడు నోట్లోకి ముద్ద పోద్దా లేదా? కనపట్ల చీకటి కదా. గ్లాస్ మంచిళ్ళుండి ఈ గ్లాస్ తోటి మంచిళ్ళు తాగుతావా లేదా? ఏ లైట్ లేదు కదా. సంగీతం ఏంది? నీ బాడీ మొత్తము అన్ని అవయవాలు ఇక్కడ. అక్కడ తాళం పెట్టాము, కరెంటు పోయింది, అక్కడ తాళం ఉంటుందని ఏం చేస్తాం మనం? పోయి అక్కడ పోయి వెతుకుతాము. సంకేతం ఉంది. అందుకనే ప్రతిదీ కూడా దేవుడు మనకేం చేస్తాడు? తెలియపరుస్తాడు. శిరస్సును హత్తుకుంటే మనం తెలియపరుస్తాడు, వృద్ధిపరుస్తాడు. ఆ శిరస్సును మనం ఏం చేస్తున్నాము? హత్తుకోవాలా అది. అందుకని ఎందుకని ఈ శిరస్సే కదా నీకు విజయం వచ్చేది, ఈ శిరస్సే కదా. మనకి ఎఫ్సి పత్రికలో చూడండి, దయచేసి గమనించండి, 1వ అధ్యాయంలో 1:20.
ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి
ఎవరిని? క్రీస్తుని మృతుల్లోంచి లేపి
సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామం కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను, రాబోయే యుగమందును ప్రతి నామం కంటేను ఉన్నాడు. మరి తర్వాత మరియు సమస్తము.
మరియు ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము ఆయన సంఘమునకు ఆయన శిరస్సుగా నియమించెను.
ఇప్పుడు చెప్పండి మీరు, శిరస్సు ఎవరు? సంఘం ఎవరు? ఇప్పుడు అర్థమైందా? సంఘానికి శిరస్సు. సమస్తం ఎవరి పాదాల కింద ఉంచాడు? అర్థం చేసుకో. అంటే నీకు అధికారం ఇచ్చాడు, నీకు అర్థం కాల. అది అర్థమైతే ఎంతో ధన్యత అనమాట. అంటే ఇక నువ్వు ఆ సమస్తము చేత ఆయన నింపుతా అన్నాడు, లేకపోతే అడిగితే ఏమించడము? తర్వాత వచ్చిన ఆ సంఘం ఆయన శరీరం.
ఆ సంఘము ఆయన శరీరం. అది సమస్తమైన వాటిలో ఉండి సమస్తమైన వాటిని నింపుచున్న వానితో నింపబడినదై
నింపబడును. సమస్తమైన వాటిలో ఉండి
సమస్తమైన వాటిని
నింపుతున్న వాటితో నింపబడును. అర్థమైందమ్మా? ఇప్పుడు మనకి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తానడు. మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు ఈయన ఎరిగి ఉన్నారుగా, తన్ను అడుగు వారికి ఇస్తానాడా లేదా? ఆయనే కదా నూతన పరిచేది, ఆయనే కదా మనకు బలం ఇచ్చేది, ఆయనే కదా. ఆ శిరస్సును మనం హత్తుకోవాలా? దాన్ని అడగమన్నాడా లేకపోతే అడగొద్దన్నాడా? వాళ్ళు బలహీనులు, మనకంటే పూర్వీకులైన భక్తులు ఆది సంఘం బలహీనులుగానే ఉన్నారు. ప్రభు అందరూ విడిచిపెట్టినా నేను విడిచిపెట్టినా అందరూ పలికారు, 12 మంది శిష్యులు పలికారు. కానీ యేసు ప్రభువును గెత్సెమనే తోటలో పట్టుకున్న తర్వాత అందరూ వెళ్ళిపోయారు. యేసు ప్రభు ముందుగానే చెప్పాడు, మీరు పేతురుతో చెప్పాడు, నన్ను ఎరగనని 3 సార్లు చెప్తాను. దేవుడు చెప్పిన మాట జరిగింది కానీ మన ఆలోచనలు జరగవు. అందుకని శిరస్సును మనం ఏం చేయాలా? హత్తుకోవాలా. శిరస్సుని హత్తుకోవాలంటే మనము సంఘము, అమ్మ సంఘం అంటే అయినా సంఘం క్షేమాభివృద్ధి చెందాలంటే ఏం చేయాలా? ఇక్కడ స్పష్టంగా చెప్పండి. గల గెఫెసీ పత్రికలో 4వ అధ్యాయం, సంపూర్ణతలోకి.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును.
కొంచెం మైకులో చెప్తారా? ఎవరైనా చదివేవాళ్ళు ఒక్కరే చదవండి, పోటీలు పడద్దు. సంపులు క్రీస్తు
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు పరిశుద్ధులు క్రీస్తు రక్తం ద్వారా.
పరిశుద్ధులు. మనం ఎవరివి? ఎట్లా అయ్యాం? అదే క్రీస్తు రక్తం ద్వారా మనం పరిశుద్ధులు, పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధులు, ఆయన వాక్యం చేత మనం కడగబడిన వల్ల పరిశుద్ధులు. తర్వాత
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును
క్రీస్తు శరీరం ఎవరు? ఇప్పుడు మనమే.
మనం
క్షేమ అభివృద్ధి, అక్కడ కూడా ఏమన్నాడు?
క్షేమాభివృద్ధి
క్షేమ అభివృద్ధి. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంది? క్షేమ అభివృద్ధి.
పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
కొందరుగా అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కాపరులుగాను నియమించెను.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు,
విశ్వాస విషయంలోను, దేవుని కుమారుని గురించి జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణమైన పురుషులు అగు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణమైన పురుషోత్తము, సమానమైన పురుషోత్తము కలవారు ఒకటికు ఆయన నియమించాడంట.
అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణమైన పురుషత్వమునకు సమానమైన పురుషత్వం ఆయన ఇలాగా నియమించి
అంటే సంఘాన్ని ఏం చేసామో నియమించాడు. అంటే ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన సువార్త చేయగలడు, ఆయన కాపరిగా ఉన్నాడు, ఆయన ప్రవక్త, ఆయన ఉపదేశం చేసేవాడు, ఇంకా ఉపకారాలు కూడా చేసాడు, అన్నీ ఆయన చేశాడు. అయితే అందరికీ తల, అందరికీ ఉపకారం చేస్తే పొందుకునేది ఎవరు? ఆలోచించు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా నీకు ఇచ్చిన పని ఏం చేస్తాడు? నీవు దాన్ని సక్రమంగా నెరవేర్చాలి. కొంతమంది ప్రవక్తలు జరగబోయే విషయాలు తెలియపరుస్తారు, కొంతమంది బోధకులు, కొంతమంది సువార్త పనిచేసేవాళ్ళు. సువార్త పనిచేసేవాళ్ళు వాళ్ళని ఆ దేవుడికి ఏర్పాటు చేసుకున్నాడు. సువార్త అంటే ఇక్కడ నాలుగోళ్ళ మధ్య చెప్పేది సువార్త కాదు, అంటే అనేక బహిరంగ సభల్లో సువార్త చెప్పేది. వాళ్ళ ఆ పిలుపు ఉంటుంది అనమాట. కొంతమంది ప్రవక్తలు నీ ముఖం చూడంగానే నువ్వు ఎందుకు వచ్చావో చెప్తారనమాట. గుర్తుపెట్టుకోండి, అది ప్రవక్త అంటే గుర్తుపెట్టుకుని. అంటే నువ్వు చూడటం కూడా నువ్వే బలహీనతో బాధపడుతున్నావో వాళ్ళకి తెలియపరుస్తాడు దేవుడు, ఆయనే మాట్లాడతాడు. కాబట్టి అర్థం చేసుకుని ప్రవక్త అంటే సమూయేలు ప్రవక్త, నువ్వు పోతుండగా యెహోవా ఆత్మ నీ మీదకి వస్తుంది, కొత్త మనసు నీకు వస్తున్నాడు. అట్లాగనే కొత్త మనసు వచ్చింది. ఒక గుంపు నీకు ఎదురుపడిద్ది అన్నాడు, వాళ్ళు కొన్ని రొట్టెలు ఇస్తారన్నాడు, నీవు ప్రవచిస్తావన్నాడు. ఏది? గాడిదలు ఏరుకోవటానికి వచ్చిన సౌలుతోటి. అంటే ప్రవక్తలకు ప్రత్యేకంగా ఉంటారు వాళ్ళు, ఇక లోకంతో మనం పని లేకుండా ఉంటారు. వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే సమూయేలు ప్రవక్త సమూయేలు కోరుకున్నాడా? లేదు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని అందరికీ ఒకే పని ఇవ్వడు. అందుకని బోధకులుగా ఉంటారు, మరి కాపర్లుగా కూడా ఉంటారు, ఆ తర్వాత మరి సువార్తలుగా ఉంటారు, తర్వాత ఉపకారం చేసేవారుగా ఉంటారు. తర్వాత ఎందుకు ఆ విధంగా ఉంటారు? మనం సంపూర్ణమైన క్రీస్తుకు కలిగిన సంపూర్ణమైన పురుషోత్తము కలుగు వరకు ఆ విధంగా నియమించెను అని. తర్వాత 15 వచనం చదవండి.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు,
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో, ఒక విషయంలో కాదు, అన్ని విషయాల్లో మనము, కొన్ని విషయాల్లో మనం ఎదుగుతున్నాం, కానీ అన్ని విషయాల్లో ఎదగాల.
క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములో ఎదుగుదుము. ఎదుగుదుము. ఎదుగుదుము.
యేసు ప్రభు అన్ని విషయాల్లో ఎదిగాడా లేదా? ఆయన అన్ని విషయాల్లో ఎదిగాడు. ఆకలైన వారికి ఆహారం పెట్టాడు, స్వస్థతల వారికి స్వస్థ ఇచ్చాడు, మృతులు లేపాడు. ఆయన చేసిన కార్యాలు భూలోకం పట్టజాలదంట. అన్ని కార్యాలు చేశాడు అన్ని విషయాల్లో. ఆయన ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఆయనకి ఇచ్చాడు. ఆయన సాతాను జయించి పాతాళానికి వెళ్ళి అక్కడి నుంచి సాతాను చేతులు తాళం చెవి తీసుకొని ఆయన మన కోసం నీకు వెళ్తున్నాను అని చెప్పి సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆయన ఒక క్రమం పెట్టాడు, ఒక పద్ధతి పెట్టాడు. తర్వాత ఏమంటున్నాడు అక్కడ ఆయన 16 వచనంలో, ఆయన శిరస్సు
శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి
ఆయన నుండి అంటే ప్రభు నుండి మనకి సర్వ శరీరం చక్కగా అమర్చబడి
తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి
తనలో ఉన్న ప్రతి అవయవం తన తన పరిమాణం చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్లు.
ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది.
అర్థమైందా? ఆయన వలన మనం ఆయనలో అతకబడిన వారం. నేను క్రీస్తులో అతకబడిన వాడు, నా తండ్రి ఒక్కడే, నా మార్గం ఒకటే.
నేను పరదేశికి సంబంధించిన వాడిని అనే భావం మనలో ఉందా? అది వచ్చిందాకా ఇది ఈ దేవుడు ఏం చేస్తాడు, మనకు క్రమం పెట్టాడు. అది నీకు దేవుడు తెలియపరుస్తాడు. అదేనా? లోకానికి వేరు రకరకాల భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు. నీవు మంచిగా వాక్యం చదువుతున్నావు, మంచిగా ప్రార్థన చేస్తున్నావు, మంచిగా దేవుడు అనేకమైన విషయాలు నీకు తెలియపరుస్తున్నాడు, నిజమే, కరెక్టే. కానీ భావం ఏంటంటే ఒక తండ్రి బిడ్డలే అని మని మర్చిపోతున్నావు. నేను చెయ్యిని కాను అంటే కుదిరిద్దా? నేను శిరస్సును కానంటే కుదిరిద్దా? నేను కాలును కానంటే కుదిరిద్దా? ఒకసారి ఆలోచించాలా? అంతేగా. అదేగా యేసు ప్రభు స్పష్టంగా 1 కొరింథీ 12వ అధ్యాయంలో నేను చెయ్యిని కానంటే కుదిరిద్దా, నేను కాలును కాదంటే కుదిరిద్దా? మనమంతా క్రీస్తులో అవయవాలమై ఉన్నాము. అంటే బాడీలో అవయవాలు అన్నీ ఎట్లా కలిసి పనిచేస్తాయో అన్నీ ఒకే పని చేస్తాయా? గుండె చేసే పని గుండె చేస్తుంది, లివర్ చేసే పని లివర్ చేస్తుంది, అమ్మా కిడ్నీ చేసే పని కిడ్నీ చేస్తుంది. అన్నీ కలిసి చేస్తుంటే కదా ఆహారం తింటున్నాం అమ్మా, అరుగుతుంది, అది బైబుల్కి వెళ్తుంది, మనకి శక్తినిస్తున్నాడు, ఎనర్జీని ఇస్తున్నాడు, మనం నడుస్తున్నాం. మన శిరస్సు ఎవరు? ఆయన. సర్వకోటికి ఒకవేళ ఈ నీతి సూర్యుడు ఉదయించకపోతే అసలు జీవం ఉంటుందా? దేశంలో జీవం ఉండదు. ఆ నీతి సూర్యుడు ఎంత ప్రభావం తెలుసా? ఆ నీతి సూర్యుడు ఉదయించినందువల్ల కొన్ని వేల మెగావాట్లు కరెంటు ఉత్పత్తి అవుతుంది తెలుసా? నీలో ఒక జీవం ఉందంటే ఆ నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడని. ఆయన నీతి సూర్యుడు లేకపోతే నీలో జీవము ఉండదు. కానీ ఒక 10 రోజులు సూర్యుడు కనపడకుంటే ఏంది పరిస్థితి? లేదు. అందుకని ఇప్పుడు కోడి పిల్ల పెట్టింది, గుడ్డు పెట్టిన తర్వాత దాన్ని ఏం చేస్తారు? కోడికి ఇస్తారు అమ్మ పొదగటానికి. అంతేగా. కోడి లేకపోతే ఏం చేస్తారు? ఒక బాక్సులు పెట్టి ఒక లైట్ పెట్టి వదిలేస్తారు, అంతే. 10 రోజుల్లో పిల్ల బయటకు వచ్చేస్తుంది. అదేనా? అంటే హీటు, ఆ వేడి అనేది ఎప్పుడు నిత్యం అగ్నితో మండించిన వారు గడపని వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి యెషయా గ్రంథంలో రాయబడింది. నిత్యం అగ్నితోటి అంటే మనకి జీవమేనే యేసు ప్రభువును మనం ఆయన హత్తుకోవాలా. అందుకని అందుకు ఆయన స్పష్టంగా మనకి శిరస్సు అయి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? యేసు ప్రభు మనకి శిరస్సు. నేను కాదండి, భిన్నమైన అంటే అపోస్తలులు 17వ వచనం, యావత్ భూమి మీద ఒక్క మానవుడి నుంచి మానవుణ్ణి ఉత్పత్తి చేశాడు. కాబట్టి భిన్నమైన అభిప్రాయాలు ఎవరు పెట్టుకున్నారు? మనుషులు పెట్టుకున్నారు. కాబట్టి యేసు ప్రభు సర్వమానవులకి తల్లి తండ్రి లేకుండా మట్టితో మానవుని చేశాడా లేదా? పురుషుడు లేకుండా ఆయన భూమి మీదకి వచ్చాడా లేదా? ఎంత శక్తి అనేది ఒక వాళ్ళు. ఆదాం చేసినప్పుడు తండ్రి ఆయనే, తల్లి ఆయనే, అదేనా? ఇప్పుడు చెట్టు ముందా ఇత్తనం ముందంటే చెట్టు ఏముందండి? చెట్టు వచ్చిన తర్వాత ఇత్తనం వచ్చింది. ముందేమో చేదు ఇత్తనం వచ్చింది, తర్వాత మంచి ఇత్తనం వచ్చింది. ఈ చేదు ఇత్తనం కాస్త ఏమైంది? మంచి ఇత్తనాన్ని చంపేసింది. అర్థమైంది? అందుకని మరి పురుషుడు లేకుండా మరియమ్మ ఎట్లా గర్భవతి అన్నాడు? అసలు దేవుడికి అసాధ్యమైనది. శూన్యములో ఆయన భూమిని ఎలాడదీస్తున్నాడు, దానికి ఆధారం లేదు. సముద్రం మీద ఆయన పునాదులు వేశాడని బైబిల్ చెప్తుంది. అందుకని ఆయన శిరస్సు అయి ఉన్నాడు, మనమంతా ఎవరు? ఆయనే అవయవాలం. ఆయన లేకపోతే మనము జీవించలేము. ఆయన ఇప్పుడు మనకు కావాలా, అర్ధరాత్రి పూట కూడా కావాలా, అన్ని టైం, ఎన్ని టైము. అందుకని ఆయన మనకి దేవుడు ఆ శిరస్సుగా ఉన్నాడని మనం మర్చిపో. ఆ శిరస్సు వలన మనకేమవుతామా? వృద్ధి చేస్తాము. అపోస్తలుడు పౌలు మా విశ్వాసాన్ని వృద్ధిపరచు ప్రభా అని అడిగారు. లూకా 17 అధ్యాయంలో ఆయన నామముందు విశ్వాసం ఉంచటమే ఆ వృద్ధి. ఆ శిష్యులు అడుగుతారు 17 అధ్యాయం 5వ వచనంలో. చదువు. అపోస్తులు
అపోస్తులు మా విశ్వాసం వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా,
ఏం వృద్ధి పెంచమండు? విశ్వాసము వృద్ధి పెంచచ్చు అని అడిగారు.
ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే
మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబళ చెట్టు చూసి
ఈ కమ్మలి చెట్టును చూచి నీ వేళ్లతో కూడా పెళ్ళంగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
నాటబడమని సందేహించకుండా చెప్పినప్పుడు అది నీకు లోబడును. మనలో సందేహం ఉందా లేదా? అన్నిట్లో సందేహం ఉంది. అందుకే మనం ఏం చేస్తున్నాము? శిరస్సును హత్తుకోలేకపోతున్నాము. అంటే నువ్వేది చెప్తావు అది జరిగినని చెప్పి నువ్వు సందేహించకుండా అడిగితే దేవుడు సహాయం చేస్తాడు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడున్న దేవుడే. కానీ వాళ్ళు దోణిలో యేసు ప్రభు పండుకున్నప్పుడు కూడా, సముద్రంలో అలలు రేగినప్పుడు కూడా వారు యేసు ప్రభుని వచ్చి ఏం చేశారు వాళ్ళు? ప్రభా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అన్నాడు. అన్నారు లేదా? కానీ యేసు ప్రభు లేచి సముద్రాన్ని గాలిని గద్దించాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు? అమ్మో ఈయన ఎట్టివాడు, సముద్రము గాలి ఈయనకి లోబడుతుంది అంటే ఎట్టివారని వాళ్ళు యేసు ప్రభుని వెంబడించారు. రొట్టెలు పెడతాడు, చేపలు పెడతాడనా? అదే పరిస్థితి. మీరు రొట్టెలు చేపలు తినడానికి వస్తున్నారు, దేవుడి శక్తి మీరు గ్రహించలేకపోతున్నారని వాళ్ళని కొన్ని సందర్భాల్లో గద్దించాడు. తెలియదు వాళ్ళకు కూడా తెలియదు. ఎప్పుడు తెలిసాడు? ఎప్పుడు తెలుసుకున్నారు? ఆ శిరస్సు వాళ్ళ మీదకి వచ్చిన తర్వాత, ఆ అగ్ని జ్వాలలతో వాళ్ళ మీదకి వచ్చిన తర్వాత అప్పుడు తెలుసుకున్నారు. ఆయన తెలుసుకొని పిల్లి పిల్లలాగా భయపడి దాంకున్న వారు సింహం పిల్లల్లాగా తిరగబడ్డారంట. హల్లెలూయా. పేతురు ధైర్యం. అందుకని సువార్త చెప్పే బాధ్యత అందరికీ ఉన్నది. అందుకని ఆయన తలాంతులు ఇచ్చాడు. మనం రాజ్యంలో వెళ్ళినప్పుడు మనం ఆయన కోసం ఏం చేసామని అడుగుతాడు. నీ కోసం నేను ప్రాణం పెట్టాను, నీ కోసం నా ఐశ్వర్యంతో మీకే ఇచ్చాను, నా జ్ఞానం ఇచ్చాను, నా నీతిని ఇచ్చాను, నా పరిశుద్ధిని ఇచ్చాను, ధర్మశాస్త్రంలో ప్రతి ఆజ్ఞ నీ బదులు నేను నెరవేర్చి నిన్ను విమోచించాను, నీకు శిరస్సుగా ఉన్నాను, నీకు ఆకలైతే నీకు జీవం కలగజేశాను, అన్నీ నేను ఉండి నీకు తండ్రిగా ఉన్నాను, నువ్వు నా కోసం ఏం చేసావని అడిగితే మన దగ్గర ఏమైనా ఉందా సమాధానం? ఆయన మనల్ని ప్రేమించడానికి ఆధారం ఉంది, కానీ మనం ఆయన ప్రేమించడానికి ఆధారం ఏమీ కనపడటంలా. అది మనం తెలుసుకుందాం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు జ్ఞానమందును ఇక్కడ చివరిగా కుమారుడు చేత 2 పేతురు 3వ అధ్యాయం 18 వచనంలో జ్ఞానమందును విశ్వాసమందు మీరు అభివృద్ధి పొందాలని అపొస్తలుడైన పౌలు పేతురు చెప్తున్నాడు. గమనించి చూడండి, 17, 18లో 2 పేతురు 3వ అధ్యాయం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించిన
మన ప్రభుని రక్షకుని యేసుక్రీస్తుని అనుగ్రహించు కృప ఎందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక.
ఆయనకి ఇప్పుడును యుగాంత దినం వరకు మహిమ కలుగునుగాక. కృప యందు జ్ఞానమందు అభివృద్ధి పొందడం అంటే మనకి కృపచేత మనకు దేవుడు అనుగ్రహించాడు.
ఆమేన్.
ఇందాక సహోదరి పాట పాడింది, కృప ఎంతో విలువైందని సహోదరి నేమింగ్ అనుకుంటా. మంచి ఆయన కృప వెంబడి మనల్ని కృప పొందుకుని కాబట్టి మనం సజ్జులుగా ఇప్పుడు దాకా మనము ఉన్నాం. అంటే 2015 మనం చూడగలిగాము. అదేనా? మళ్ళా రెడీగా ఉంది. దాన్ని జాగ్రత్తగా ఉండండి. అయినా మన దేవుడు మనకు తోడుగా ఉంటాడని చెప్పి అలా వాడు సింహాల బోన్లు దూకినట్టు దూకపోకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అనమాట. మళ్ళీ రెడీగా రావడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది భారతదేశానికి. కొన్ని కొన్ని కేసులు కనపడుతున్నాయి. ఏంది ఏమొచ్చింది? వైరస్ వచ్చిందనా గుర్తుపెట్టుకున్నా. ప్రపంచ దేశాలను చుట్టుకుంది. ఇప్పుడు మళ్ళీ మనకు కూడా అక్కడక్కడ కనపడుతుంది. ఏదేమైనా సరే అది ప్రాణాంతకరమైనది కాదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే చాలా ఇప్పుడు దగ్గులు వస్తే తగ్గటం లేదు. ఇందాక సిస్టర్ గారు కూడా ప్రార్థన చేశారు గుర్తుపెట్టుకుని. ఏదేమైనా మనం కొంచెం శుభ్రత పాటించి మన ఇల్లు చేతులు కడుక్కొని పాటిస్తే దేవుడు మనకి జీవాన్ని ఇస్తాడు. మన జీవం ఆయనే, మన బలం ఆయనే, మన అభివృద్ధి ఆయనే, మన క్షేమకు ఆధారం కూడా ఆయనే. ఆ విధంగా ఉంటూ ప్రభువులో ముందు సాగిపోదాం. దేవుడి చిన్న వాక్యాన్ని ఆస్వాదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడి తండ్రి, నిశ్చయంగా ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. మా సంతోషాన్ని అభివృద్ధి చేసే దేవుడు నువ్వే ప్రభా. ఈ లోకంలో దుఃఖితుల వారికినైనా సంతోషాన్ని ఇచ్చే దేవుడు నువ్వే ప్రభా. అట్లకనైనా ఇది మొదలుకుని మితి లేకుండానైనా వృద్ధి క్షేమిస్తున్నావు ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా తండ్రి నిన్ను హత్తుకున్నప్పుడు తండ్రి నువ్వు వృద్ధి చేస్తావు ప్రభా. మాకు శిరస్సు నువ్వే ప్రభా. మేము నరముల చేత కీళ్ల చేత అతకబడి దేవుడి చేత వృద్ధి పొందున్నామని లేఖలో రాయబడింది ప్రభా. ప్రతి ఒక్కరు కూడా వృద్ధి వచ్చే దేవుడు తండ్రి. అయ్యా నిన్ను తెలుసుకోవటమే గొప్ప జ్ఞానం తండ్రి. మేము జ్ఞానమందునైనా అయ్యా కృపయందు అభివృద్ధి పొందే భాగ్యం మాకు దయచేయనైనా, ప్రేమ యందు కూడా అభివృద్ధి పొందే భాగ్యాన్ని మాకు దయచే ప్రభా. వినబడ్డ వాక్యనైనా ప్రతి బిడ్డ హృదయంలో స్థిరంగా నిలిచి ఫలించేట్టు సహాయం చేతండి.
లైవ్ ద్వారా అందరికీ చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా తండ్రి గ్రహించి మనసు వాళ్ళకి దయచేసి నామమునకు మహిమ తెచ్చుకో ప్రభా. అన్ని విషయాల బిడ్డకు నువ్వు మేలు చేసి నువ్వే సహాయం ప్రభా. నిన్ను హత్తుకున్నప్పుడు తండ్రి పూర్ణ శాంతి కలగ కాపాడుతా ప్రభా. అన్ని విషయాల్లో మేలు చేస్తా ప్రభా. ఈ 2025లో ప్రభా ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా సరే నిన్ను హత్తుకున్నప్పుడు తండ్రి వృద్ధిపరిచి కాపాడే దేవుడు నువ్వేనే విశ్వాసంతో ముందుకు సాగే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మాకు దయచేసి నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి.